Audio Jungle.
అలాంటి గొప్ప వ్యక్తిని గురించి ఈ పుస్తకంలో పొందుపరచడం అన్నది అలాంటి ఎంతోమంది ఔత్సాహికులకి, ఈ కొత్తగా ఇండస్ట్రీకి రావాలనుకునే వాళ్ళకి ఇది ఒక ప్రోత్సాహకరమైనటువంటి పుస్తకం ఇది. అలాగే ఇండస్ట్రీలో కొనసాగుతున్న వాళ్ళకి ఎక్కడైనా నిరుత్సాహాలు, నిస్పృహలు, ఒక్కోసారి అపజయాలతోటి ఒక రకమైన డీలా పడిపోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి ఈ పుస్తకం చదివితే కనుక ఖచ్చితంగా ఆయన సాధించగలిగారు, మనం ఎందుకు సాధించలేము అని ఒక భరోసా, ఒక ఒక భుజం తట్టడం, ఒక ఒక ధైర్యం వెన్ను తట్టలాగా ఉంటుంది ఈ పుస్తకం. అలాగే ఇండస్ట్రీలో అందరం సాధించేసేము అన్న ఫీలింగ్ ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరికీ, రాఘవేంద్ర గారు కానీ మురళీమోహన్ గారు కానీ మాలాంటి వాళ్ళకి అందరికీ ఈ పుస్తకం చదివితే అంత సాధించేంతకంటే ఏంటి అని ఒక రకంగా ఒక స్తబ్దత ఉండే మాలాంటి వాళ్ళకి ఈ పుస్తకం చదివితే సాధించింది ఏమీ లేదు, సాధించాల్సింది ఇంకా ఎంతో ఉంది అని తెలియచెప్పేటటువంటి పుస్తకం, ఆ సారాంశం ఇందులో ఉంది. ఆ రకంగా రావాలనుకున్న వాళ్ళకి, ఉంటున్న వాళ్ళకి, సాధించేసాం అనుకున్న వాళ్ళకి, ఎలాంటి వారికైనా సరే అత్యద్భుతమైనటువంటి ఈ ఒక మంత్రం లాంటిది ఈ పుస్తకం. అంతటి సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అంత బాగా పొందుపరిచారు. ఆయన గురించి ఎంతో ఇన్ఫర్మేషన్ సేకరించారు, ఎన్నో ఫోటోగ్రాఫ్స్ చిత్రాలు సేకరించారు. ఆ రకంగా ఆయనకున్నటువంటి రచనా పాఠవంతో అత్యద్భుతంగా ఈ పుస్తకాన్ని తీర్చిదిద్ది ఈ రోజున ఇంత మంది గొప్పగా మనందరం పార్టిసిపేట్ చేసి దీన్ని ఆవిష్కరించినందుకు ఇది చాలా చాలా గొప్ప ప్రయత్నం. దానికి మనస్ఫూర్తిగా నేను మన పసుపులేటి రామారావు గారిని అభినందిస్తున్నాను. ఈ పుస్తకం ఆవిష్కరణ చేయడం కానీ ఈ రకంగా జరగటానికి ఇది నాకు దొరికిన అద్భుత అవకాశంగా భావిస్తున్నాను, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇందాక ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతుంటే ఎంత స్పందించిన మనసుతోటి ఆయన మీద ప్రేమ అభిమానాన్ని కురిపిస్తూ మాట్లాడే మాటలు ఎంతో ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. ఆ రకంగా రా నారాయణరావు గారు చాలా గొప్ప వ్యక్తి అని ప్రత్యేకంగా చెప్పడం అది చరిత్ర చరణమే అవుతుంది. అది ఆయన గురించి ఎంత చెప్పుకున్నా సరే, ఇలాంటి పుస్తకాలు ఎన్ని రాసినా సరే ఆ చరిత్ర కానీ అది కానీ ఇంకా మిగులుండే ఘనమైన చరిత్ర దాసరి గారిది. ఆయన మన తెలుగువాడుగా పుట్టడం, మన తెలుగు సినీ పరిశ్రమలో దిగ్దర్శుడుగా ఉండటం, ఈరోజు మనందరం ఆయన చూసి వావ్ అని అనుకోవడం అన్నది అది తెలుగు వాళ్ళగా మనం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆత్మశాంతి చేకూరాలని, ఆయన్ని ఈ తెలుగు పరిశ్రమ ఉన్నంతకాలం మనం ఎవ్వరూ మర్చిపోలేము, మన గుండెల్లో శాశ్వతంగా జీవిస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం కల్పించేందుకు రామారావు గారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.